రైతు బంధు ముసుగులో ప్రజాధనాన్ని లూటీ చేశారని Nizamabad rural M L A Bhupathireddy ధ్వజమెత్తారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మార్కాండేయ జయంతి ఉత్సవానికి ముఖ్య అతిథిగా rural M L A doctor R Bhupathireddy హాజరయ్యారు. ఈ సందర్భంగా కేసీఆర్ పాలనలో రైతులు అన్యాయానికి గురయ్యారని మండిపడ్డారు. బీఆర్ఎస్ పాలనలో ధరణి పేరుతో రైతుల భూములను, భూ వ్యవస్థను భ్రష్టు పట్టించారని మండిపడ్డారు. ధరణి కాదు, దరిద్రపు ధరణి సైట్గా తెలిపారు. రైతులపై కేసులు పెట్టి గడియల పాలన చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో కోట్లకు కోట్లు దోచుకున్నారు తప్ప రైతులకు ఒక్క చుక్క నీరును అందించకుండా విఫలమైందన్నారు. ప్రాజెక్ట్ పైపులను సైతం అమ్ముకున్నారని విమర్శించారు.
చూపిస్తా చూడు నా తడాకా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఆల్రెడీ నీ తడాకా ఏందో, పదేళ్ళు నీ పరిపాలన ఏందో ప్రజలకు తెలుసు. ప్రజలకు తెలుసు కాబట్టి నేను ఇంట్లో కూర్చోబెట్టారు. పదేళ్ళు ఏం చేసినావు? బంగారు తెలంగాణ చేస్తా అని చెప్పి ధనిక రాష్ట్రాన్ని అప్పులపాలు చేసినావు. కుటుంబం ఆస్తులు ఎంత రెండు వేల పద్నాలుగులో, ఇరవై నాలుగులో నీ ఆస్తులు ఎంత? మీ కుటుంబ సభ్యులే ఒక్కొక్కలకు ఐదారు ఫామ్ హౌజులు, వందల ఎకరాల పొలాలు, ఇండ్లు, అంటే మొత్తం తెలంగాణను మొత్తం కుటుంబ కుటుంబం దోసుకున్నారు. తర్వాత లేక లేక నువ్వు ఏమైనా కట్టినావా అంటే, ఏమైనా చేసినావా పదేళ్ళ అంటే, లేదు కాళేశ్వరం కట్టినా అంటున్నావు. ఆ కాళేశ్వరం ఏమో మూడు మూడేళ్ళకే కూలిపోయింది. చేసిన పని ఒకటి అది. ఇవాళ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ గురించి. వీళ్ళ చరిత్ర తీస్తే అన్నిట్లా ఏమంటారు, అవకతవకలే, కరప్షనే, గొర్రెలలో స్కామే, చేపలలో స్కామే, భూమి మాదా మాదాపూర్ భూములలో స్కామే. ఇక ధరణి అయితే అది చెప్పతరం కాదు కాదు మొత్తం ప్రతి ఒక్క పేద కుటుంబం, ప్రతి ఒక్క రైతు కుటుంబము దాంట్లో నలిగిపోయి ఇక మమ్మల్ని ఇంకా ప్రజలు మర్చిపోతారేమో అని చెప్పి మేము ఉన్నామని చెప్పుకోవడానికి ఉనికి కొరకు ఏదో నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి మీడియా ముందు కనబడడం తప్పితే నువ్వు ఎక్కడ బాధ్యత నిర్వహిస్తున్నావు? ఇక్కడ చూసినా అవినీతి కుటుంబం మొత్తం, అంటే ఎట్లా చూసినా వీళ్ళే ఉన్నారు. ఇక హైదరాబాద్ చుట్టూ భూములు చూసినా వీళ్ళే. అంటే ఎట్లా తయారైందంటే ఇప్పుడు తెలంగాణ అంటే కేసీఆర్ కుటుంబం అంటేనే ఒక అవినీతి, ఒక డ్రగ్స్ కేర్ ఆఫ్ అడ్రస్. కే కేటీఆర్ బామ్మ ఇంట్లో డ్రగ్స్ దొరుకుతాయి, కవిత ఇంట్లో లిక్కర్ దొరుకుతుంది.